హాయ్, హలో, నమస్తే.
So welcome to Mounika and Harika's collections అండి. ఇది మనకైతే స్టాక్ అనేది రీస్టాక్ చేసుకున్నాం మనము. సో ఈ వీడియోలో, ఈ పర్టికులర్ వీడియోలో ఏంటంటే రీస్టాక్ చేసుకున్న కొత్త కలెక్షన్ మొత్తం కూడా మనం లైవ్లో పెడుతున్నాం, కానీ లైవ్లో క్లియర్గా చూడలేని వాళ్ళ కోసం ప్రతి శారీకి ఒక ఎగ్జాంపుల్ శారీ ఓపెన్ చేసి చూపించి దాని ప్రైస్ డీటెయిల్స్ అన్ని చెప్తామండి. కావాలనుకున్న వాళ్ళు మేము కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము, దానికైతే వాట్సాప్ మెసేజ్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.
డోర్ పెట్టు.
అండ్ మీరు బుక్ చేసుకున్న రోజే మీ పార్సల్ అనేది డిస్పాచ్ అయిపోయి ట్రాకింగ్ ఐడి అనేది వస్తుందండి. సో ట్రస్టెడ్ పేజ్, మీరు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేయొచ్చు. మంచి క్వాలిటీ. ప్రీవియస్ మన దగ్గర ఆర్డర్ చేసుకున్న ప్రతి కస్టమర్ కూడా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉంది మనకి. సో ముందైతే చాలా హ్యూజ్ రెస్పాన్స్ ఇచ్చి మంచి సక్సెస్ చేశారు. అండ్ ఈసారి చాలా బల్క్ స్టాక్ అయితే తెప్పించామండి. పెట్టుబడి sarees కానీ wholesale ప్రైజెస్లో కావాలనుకుంటే మీకు పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అలాగా బల్క్లో wholesale ఆర్డర్స్ తీసుకొని మేము మంచి రీజనబుల్ wholesale ప్రైస్కి అయితే ఇచ్చేస్తామండి విత్ ఫ్రీ షిప్పింగ్. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి కింద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి మెసేజ్ చేసుకోవచ్చు. సో వెంటనే లేట్ చేయకుండా స్టాక్ చూపించేస్తాను, చూసింది.
ఇంకొక విషయం ఏంటంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ వరకు ఆ లోపు ఎవరెవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా గివ్ అవే మా లిస్ట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మీ నేమ్స్ అన్నీ కూడా యాడ్ అయిపోతాయి. ఫిబ్రవరి ఫోర్టీన్త్ వరకు ఎవరైతే ఆ అడ్రస్ అదేంటి ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా లిస్ట్ రాసేసి ఒక లక్కీ డ్రా తీద్దాం అనుకుంటున్నాము. ఒక మెంబర్కి అయితే ఫ్రీ శారీ గివ్ అవే వస్తుంది. సో మిస్ చేసుకోకండి. సో ఇప్పుడైతే కలెక్షన్ చూద్దాం. మేము ఫస్ట్లో రేంజ్ నుండి హై రేంజ్కి వెళ్ళిపోతాము. సో లో రేంజ్ నుండి హై రేంజ్కి వెళ్ళిపోతాము. తక్కువ రేట్ శారీ నుండి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు రేట్ చూపిస్తాము. ఫస్ట్ అయితే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్
సో ఫస్ట్ అయితే త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేద్దాం. మా దగ్గర త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి, అంటే టూ నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట. So two ninety nine collection నుంచి లో నుంచి హై ప్రైస్కి వెళ్ళిపోదాము. సో ఇవైతే రెగ్యులర్ వేర్ sarees అండి.
so
డైలీ వేర్ కోసం ఫ్యాన్సీ ఐటమ్, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో సాటిన్ బార్డర్ తో ఇలా మనకి సిల్వర్ జరీతోని ఆల్ ఓవర్ శారీ లైన్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. దీనికి విత్ బ్లౌజ్ పీస్ ఉంటుంది. Two ninety nine rupees free shipping అండి ఈ sarees.
so two ninety nine ఇవి
Two ninety nine rupees free shipping ఈ sarees అన్ని చూపించేవి colours.
Two ninety nine. ఒక శారీ విప్పి చూపిస్తాము, కలర్స్ చూడండి. Two ninety nine, two ninety nine, రెండు వందల తొంభై తొమ్మిది.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఒక చీర, నాలుగు చీరలు తీసుకుంటే వెయ్యి రూపాయలు.
మీకు ఒకవేళ బల్క్ లో కావాలనుకుంటే బల్క్ లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. పెట్టుబడి కోసం sarees, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడికి చాలా బాగుంటాయి ఈ sarees.
ఫోర్ sarees ఫోర్ sarees తీసుకుంటే వెయ్యి రూపాయలకు ఇస్తాము. ఒక చీర తీసుకుంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. సో ఈ శారీ ఒకసారి విప్పి నేను ఎలా ఉంటుందో మోడల్ చూపిస్తాను. కలర్స్ చూసారు ఆల్రెడీ, కలర్స్ చూసేశారు. సో ఇది మోడల్ మొత్తం విప్పి చూపిస్తాను. సో ఇది చూడండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. సో ఇది వచ్చి బ్లౌజ్ అండి,
ఇది బ్లౌజ్ పీస్ అండి శారీకి. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అనేది. మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఇది వచ్చి బ్లౌజ్ అండి,
ఇదంతా sari.
ఇది వచ్చి శారీ. మంచి లెంత్ వచ్చిందండి, చిన్నగా కూడా రాలేదు ఈ శారీ. చూడండి,
Five and half metres cut ఉంటుందండి శారీ.
పళ్ళు రన్నింగ్ వచ్చింది. సో ఇది శారీ అండి, just two ninety nine rupees, two ninety nine rupees మాత్రమే. ఇప్పుడు టూ నైంటీ నైన్ అయిపోయిందండి. Next four fifty rupees collection చూద్దాము. సో ఫోర్ ఫిఫ్టీలో
టూ కలర్స్ ఉన్నాయండి.
టూ, ఈ మోడల్లో టూ ఉన్నాయి.
సో శారీ శారీ చూడండి, ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్స్ లా వచ్చి గోల్డ్ లైన్ వస్తుంది మనకి. ఇట్లా బార్డర్ కూడా ఇలాగ గోల్డ్ వస్తుంది. అండ్ విత్ బ్లౌజ్ పీస్ ఉంటుంది.
సో దగ్గర నుండి చూడండి, శారీ పైన ఇలా చిన్న ఫ్లవర్స్ వచ్చాయి.
బార్డర్ ఏ కలర్ లో ఉందో బార్డర్ ఏ కలర్ లో ఉంటుందో బ్లౌజ్ పీస్ కూడా అదే కలర్ లో ఉంటుందండి.
బ్లౌజ్ మామూలుగా చూపిద్దాము.
విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది.
బ్లౌజ్ చూడండి ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది శారీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు. Two colours, pink and blue ఉంది. అది ఓపెన్ చేసి చూపిద్దామా ఒకటి పీస్.
బ్లౌజ్ పీస్ చూపించిన కదా,
శారీ ఓవరాల్ లుక్.
చూపి.
సో శారీ అయితే మనకి
సో శారీ మొత్తం చూపిస్తున్నా. ఇది పళ్ళు,
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇది పళ్ళు,
శారీ ఇలా వస్తుంది మనకి.
ఇది శారీ. కొత్త స్టాక్ మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. సో ఇది శారీ లుక్. తర్వాత మడత పెట్టుకున్నాం. సో ఇవి నెక్స్ట్.
అవి చూపిస్తావా?
సో ఇంకొక కలెక్షన్ చూపిస్తాను. ఇది వచ్చి ఇంకొక కలెక్షన్.
సో ఇది కూడా మనకి ఇట్లా గోల్డ్ జరీ లైన్ లాగా వచ్చి గోల్డ్ బార్డర్ వచ్చిందండి. పళ్ళుకి ఇలా టాజిల్స్ వచ్చినాయి. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా పూజ ఫంక్షన్స్ కి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నా, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి పెట్టుబడి sarees పెట్టాలనుకున్నా కానీ ఈ ఫ్యాన్సీలో సూపర్ కలెక్షన్ అండి. ఇది super suitable sarees.
ఇది ఒక కలర్, లావెండర్ కలర్ కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. శారీ ఎలా ఉందో బా లైన్ బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసి బ్లౌజ్ ఈ పీస్ వస్తుంది. ఇది ఇంకొక కలర్. నాలుగు వందల యాభై రూపాయలు. నాలుగు వందల యాభై
Four fifty rupees free shipping అండి.
నాలుగు వందల యాభై. సో కవర్స్లో పెట్టేస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీలో అయితే అస్సలు కాంప్రమైజ్ అనేది లేదు. క్వాలిటీ మీకు రిసీవ్ అయిన తర్వాత మీరే మాకు చెప్తారు. క్వాలిటీ చాలా బాగుంది, సేమ్ ఎలా అయితే చూపించారో అలానే వచ్చినాయి అని చెప్పేసి.
అస్సలు మిస్ అవ్వకండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్ ఉందండి. సో నెక్స్ట్ స్టాక్ నెక్స్ట్ చూపించబోయే శారీ మోడల్ అయితే ఇదండి. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. చూడండి, శారీ ఆల్ ఓవర్ ఇలాగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి కింద కట్లీ వర్క్ లాగా వస్తుంది థ్రెడ్ తోని, లైక్ ఓవర్ లాక్ చేసినట్టుగా. So sari just four fifty rupees free shipping అండి.
four fifty rupees ఇది కూడా.
మనకి బార్డర్ ఏ కలర్ లో వస్తుందో అదే కలర్ లో బ్లౌజ్ పీస్ అయితే ఉంటదండి లోపల. సో మంచి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న sarees, మంచి కలెక్షన్, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు.
ఇంకొక కలర్ వచ్చేసి ఇది ఉంది.
ఎవరు ఇలాగా స్టాక్ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపించారండి, మాలాగా జస్ట్ బండిల్స్ బండిల్స్ అక్కడ వేస్తారు. ఇవి పెట్టుబడి sarees ఇలా కావాలంటే తీసుకోండి అని చెప్పేస్తారు అంతే. బట్ మనం అలా కాదు, మీకు ప్రతిదీ కూడా మేము దగ్గర దగ్గరుండి చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చిన స్టాక్ అండ్ that మేమే దగ్గరుండి మీకు చూపిస్తాం. కావాలంటే మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. స్టాక్ ఒకవేళ wholesale బల్క్లో తీసుకోవాలనుకుంటే మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. మీరు ముందు మాకు కాల్ మెసేజ్ పెట్టి మేము ఇలా వీడియో కాల్ స్టాక్ బుక్ చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్తే మీకు మేమే కాల్ చేస్తాము, స్టాక్ చూపిస్తాము. మీరు వీడియో కాల్లో హ్యాపీగా ఇంట్లో నుంచే సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టాక్ అనేది బల్క్గా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి పెట్టుబడి sarees కావాలనుకుంటే వీడియో కాల్ ఆప్షన్లో అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే మీ డోర్ మీ డోర్ స్టెప్కి వచ్చేస్తాయి sarees with free shipping.
నాలుగు వందల యాభై. సో నాలుగు వందల యాభైలో ఇంకొక శారీ చూసేద్దాం, ఇంకొక మోడల్
షిమ్మర్ జార్జెట్ అండి ఇది. షిమ్మర్ జార్జెట్ లో ఫోర్ ఫిఫ్టీ కలెక్షన్ ఇంకొకటి. ఇది ఇందులో ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి.
four fifty rupees. Four fifty rupees. Blouse వచ్చేసి బార్డర్ లాగానే వస్తుంది.
ఇది ఇంకొక కలర్ అండి.
బయటికి తీసి కలర్ వాళ్ళకి తెలియదు.
సో ఇది ఇంకొక కలర్, ఇది ఇంకొక colour. So five beautiful colours ఉన్నాయండి, అసలు మిస్ చేసుకోవద్దు. కావాలనుకుంటే వెంటనే వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, మీరు బుక్ చేసుకోండి.
Four fifty rupees.
Four fifty rupees collection అయితే అది. నెక్స్ట్ వచ్చేసి గ్యాప్ బార్డర్ ట్రెండింగ్ లో ఉంది కదా సిల్క్ sarees. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి శారీ మొత్తం ఇట్లా ఇలా శారీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది, వీవింగ్ అండ్ గ్యాప్ బార్డర్ వస్తుంది గోల్డ్ జరీ చూడండి.
ఎంత శారీ?
శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్.
ఐదు వందల రూపాయలు free shipping.
Super soft silk అండి.
సో నెక్స్ట్ ఈ శారీ
నెక్స్ట్ వచ్చేసి రికో క్రష్ sarees అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి డిజిటల్ ఫ్లోరల్ వస్తుంది అండ్ గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది, మీడియం బార్డర్.
ఐదు వందల రూపాయలు,
శారీ ప్రైస్ వచ్చేసి just five hundred rupees. Colour options చూడండి, బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సెకండ్ కలర్ అది, ఇందాకటిది అది ఆ కలరు. చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంది. శారీ కట్టుకున్న ఫీలే ఉండదు అండ్ ఎంతసేపు అయినా క్యారీ చేయగలుగుతారు.
just five hundred rupees.
Just five hundred rupees అండి. ఇది ఇంకొక కలర్ ఆప్షన్, ఇది ఇంకొక కలర్ ఆప్షన్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కలర్ ఆప్షన్స్ చూస్తున్నాం. త్రీ కలర్స్ చూసాము, ఇది ఫోర్త్ కలర్ అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. రీకో క్రష్ sarees పెట్టుబడులకు సూపర్గా ఉంటాయి sarees. పెట్టుబడికి సూపర్ ఉంటాయండి sarees. బల్క్లో కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు.
సో ఇది ఇక్కటి imitation sari,
ఇక్కడ imitation sari అండి.
four fifty rupees free shipping. మేము చెప్పే ప్రైసెస్ అన్నీ కూడా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఏముండదు, free shipping. Four fifty rupees.
So next sari వచ్చేసి విస్కోస్ జార్జెట్ లో ఈ బ్యూటిఫుల్ శారీ అండి. విత్ సాటిన్ వీవింగ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా సిల్వర్ జరీ లైన్ వస్తుంది. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. శారీ చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి, smooth and soft fabric. Blouse piece వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ పీస్ అండి.
ఇది బ్లౌజ్
సో ఇది పెట్టుబడులకి ఈ sarees కూడా చాలా బాగుంటాయండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Four hundred rupees,
Just four hundred rupees free shipping అండి. త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
నాలుగు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
టూ కలర్స్ చూసారు, ఇదిగోండి ఇంకొక colour, three colours.
And present trend అవుతున్న శారీ
బటర్ఫ్లై sarees అండి. ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఈ sarees వచ్చేసి
కలర్ ఉంది, ఇంకో ఇక్కడ ఉంది.
అది సేమ్ కలర్, సేమ్. అది కూడా blue onion pink. So two colour options available ఉన్నాయండి. టూ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉంది. Just six eighty rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి.
బటర్ఫ్లైస్ మీద ఆల్ ఓవర్ శారీ మొత్తం బటర్ఫ్లైస్ వస్తాయి. మధ్యలో ఇలా గోల్డెన్ కలర్ మిర్రర్స్ వస్తాయి. అవుట్ లైన్ గోల్డ్ కలర్ లో వస్తుంది. And pearls lace all over sari మొత్తం వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఆరు వందల ఎనభై, six eighty rupees free shipping.
And trending లో ఉన్న నారాయణ పట్టు sarees కూడా గ్యాప్ బార్డర్ లో అయితే మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఆ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ఈ sarees just five fifty rupees free shipping అండి. ఇది single colour available, five fifty rupees free shipping. And next colour కూడా సేమ్ సింగిల్ కలర్ నారాయణ పట్టులో gap border with digital three D print వస్తుంది. ఇదిగోండి, బార్డర్ ఏమో స్టోరీ టెల్లింగ్ ఉంటుంది. ఇది కూడా five fifty rupees free shipping. And box item కూడా అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర. కస్తూరి సిల్క్ ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ లో బాగా ట్రెండింగ్ అవుతుంది గ్యాప్ బార్డర్ తోని.
Price lower ఉంది, పైకి పోవాలి.
సో ఇది sari box item, Kasturi silk vintage collection with gap border వస్తుంది. సో ఈ శారీ ఎవరైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Price
ప్రైస్ వచ్చేసి just eight ninety nine rupees free shipping అండి.
eight ninety nine. సో ఇది నెక్స్ట్ మోడల్, త్రీ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. బ్లౌజ్ చూడండి, గోల్డెన్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చి కుందన్స్ వచ్చాయి. ఇవి హ్యాండ్స్ కోసం. అండ్ బ్యాక్ బ్లౌజ్ మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి ఇలా వచ్చింది.
ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్ పైన వర్క్ అండి.
సో శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా జరీ లైన్స్ వచ్చాయి. అండ్ బార్డర్ చూడండి, పట్టు బార్డర్. సో ఇందులో కలర్స్ వచ్చేసి
ఇది ఒక కలర్ అండి.
ఇది ఒక కలర్.
త్రీ కలర్స్ ఉన్నాయి టోటల్.
ఎనిమిది వందల రూపాయలు free shipping.
Seven ninety nine seven ninety nine free shipping
కావాలన్నా ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఈ ఈ శారీ చూడండి, marshmallow fabric, marshmallow fabric sari ఇది.
with gold zari medium border అండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది.
నెక్కి రాదండి వర్క్, హ్యాండ్స్కి వస్తుంది. ప్రైస్ వచ్చేసి just six fifty rupees free shipping. Six fifty rupees free shipping.
ఆరు వందల యాభై ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
Next
అవి హై లాస్ట్ ఇంకో ఇక్కడ ఉన్నాయి ఇంకా. ఇది ఒకటి తీసుకుంది అయిపోతుంది.
ఇది సింగిల్ కలర్ అవైలబుల్ అండి. ఇక్కడ ఇమిటేషన్ టైప్ వస్తుంది శారీ, ఇట్లా పెద్ద బార్డర్ తోని. శారీ ప్రైస్ వచ్చేసి just four fifty rupees free shipping అండి.
నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్.
ఫ్రాక్స్, లెహెంగాస్ కుట్టించుకోవడానికి చాలా బాగుంటుంది శారీ.
అండ్ ఇవి పటోలా పటోలా sarees, పటోలా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది బయట బయట
సో ఇది ఒక కలర్ పటోలా సిల్క్ లో gold border zari, gold zari border తోని ఇలాగా
పటోలా సిల్క్ హ్యాష్ కలర్ కి maroon colour border, maroon colour blouse వచ్చింది.
ఇక్కడ ప్రింట్ లాగా వస్తుంది.
అంటే అది హ్యాష్ కలర్ కి blue colour.
Four fifty rupees అండి. అగైన్ పెట్టుబడికి ఈ sarees చాలా బాగుంటాయి, అసలు మిస్ చేసుకోకండి.
నాలుగు వందల యాభై.
ఫోర్ ఫోర్ కలర్సా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మాత్రమే. విత్ బ్లౌజ్ పీస్ వస్తుందండి ఈ సారీ.
ఇది ఒక కలర్ పటోలా సిల్క్. అండ్ ఇది వచ్చేసి హ్యాష్ కలర్ కి green colour, just four fifty rupees. And ఇది సింగిల్ శారీ ఉంది, జస్ట్ మూడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మూడు వందలు టై అండ్ డై మోడల్లో ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో three hundred rupees sari single piece.
Next వచ్చేసి క్రేప్ లో ఫోర్ కలర్స్ అండి. Crepe sarees, story telling border ఉంటుంది, మంచి ట్రెడిషనల్ లాగా వస్తుంది.
Crepe saris
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి నాలుగు కూడా చూడండి. అండ్ ప్రైస్ వచ్చేసి just four hundred rupees free shipping అండి. Crepe
నాలుగు వందల రూపాయలు free shipping.
crepe fabric, story telling border.
Border చూడండి ఎలా ఉందో, ఈ బార్డర్ కలరే పళ్ళు వస్తుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చూడండి ఇలా ప్లెయిన్ గా బార్డర్ కలర్ బ్లౌజ్ పళ్ళు.
చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి కలర్స్ చూపించలేదు ఇంకా. ఒక శారీ ఓపెన్ చేయండి, ఎలా ఉంటుందో మోడల్.
చేయాలి.
సో ఇది ఒక కలర్, నాలుగు వందల రూపాయలు, ఫోర్ హండ్రెడ్, నాలుగు వందలు.
సో ఎగ్జాంపుల్కి ఒక శారీ చూపిస్తాము, ఓపెన్ చేసి చూడండి.
ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎలా ఉందో చూద్దాం. మేము కూడా ఓపెన్ చేయలేదు, అంత కొత్త స్టాక్.
మేము కూడా మీతో పాటే ఓపెన్ చేసి చూస్తున్నాము.
వావ్, పళ్ళు అసలు ప్లేన్ అనుకున్నాం, ఇట్లా వచ్చింది.
ఇది బ్లౌజ్ పీస్ అండి, ఇది బ్లౌజ్ పీస్. సో శారీ ఇలా వస్తుంది మనకి, బార్డర్ చూడండి. ఇది శారీ
వావ్,
సూపర్ ఉంది శారీ, ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి sarees. ఇది పళ్ళు. సో ఇది శారీ అండి, just four hundred rupees free shipping.
నాలుగు వందలు, just four hundred rupees free shipping.
క్రేప్లో
Next and ఈ sarees చూడండి, వర్క్ బ్లౌజ్ వచ్చిన sarees ఇవి.
చినాన్ ఫ్యాబ్రిక్ అండి.